ఏపీ మండలి చైర్మన్ ముందు హాజరయ్యారు ఆరుగురు MLCలు. తమ రాజీనామాపై నిర్ణయం తీసుకోవాలని చైర్మన్ మోషన్ రాజుకి విజ్ఞప్తి చేశారు. చైర్మన్ ని కలిసేందుకు వెళ్లిన వాళ్ళు పోతుల సునీత, కర్రి పద్మశ్రీ, మల్లి కళ్యాణ్ చక్రవర్తి, జకియా ఖాన్, అలాగే మర్రి రాజశేఖర్, జయమంగళం ఉన్నారు. గతంలోనే వైసీపీకి రాజీనామా చేశారు ఈ ఆరుగురు ఎమ్మెల్సీలు. ఇప్పటికీ తమ రాజీనామాని ఆమోదించలేదంటూ హైకోర్టుకు వెళ్లారు జయమంగళం. ఇవాళ ఎమ్మెల్సీలను పిలిచి మాట్లాడారు మండలి చైర్మన్. మా ప్రతినిధి వసంత్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. వసంత్, ఎమ్మెల్సీలు ఎక్స్పెక్ట్ చేస్తున్న ఆ రోజు ఎప్పుడు వస్తుంది అనుకుంటున్నారు?
ప్రస్తుతం మండలి చైర్మన్కు ఉన్నటువంటి విచక్షణాధికారాల దృష్ట్యా వారిని విచారించడానికి ఈరోజు ఆరుగురు ఎమ్మెల్సీలు ఎవరైతే వైసీపీకి రాజీనామా చేస్తారో వారందరినీ కూడా పిలిచారు. ప్రస్తుతం వారందరూ కూడా మండలి చైర్మన్తో భేటీ కాబోతున్నారు. వారు ప్రధానంగా తమ రాజీనామా ఆమోదించేటటువంటి అంశంలో మండలి చైర్మన్ ఎటువంటి నిర్ణయం తీసుకోవటం లేదంటూ కూడా ఇప్పటికే ఎమ్మెల్సీ జయమంగళ వెంకటరమణ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు చాలా స్పష్టంగా 4 వారాలలోపు నిర్ణయం తీసుకోవాలంటూ కూడా స్పష్టంగా డైరెక్షన్ కూడా ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే ఈ ఆరుగురితోటి ప్రత్యేకంగా మండలి చైర్మన్ భేటీ కావడం ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఏ రకమైనటువంటి నిర్ణయం మండలి చైర్మన్ తీసుకుంటారని స్వతహాగా రాజీనామాకి సంబంధించినటువంటి అంశంలో ఎమ్మెల్సీలు చేసిన తర్వాత 15 రోజుల్లోపు అలాగే నెల రోజుల్లోపు మాత్రమే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. వారిని విచారించాల్సి ఉంటుంది. విచారించిన తర్వాత తుది నిర్ణయం మండలి చైర్మన్ తీసుకుంటే ఆయనకున్నటువంటి విచక్షణ అధికారాల దృష్ట్యా. కానీ ఈ విషయంలో దాదాపు ఒక్కొక్కరు రాజీనామా చేసి సంవత్సరంన్నర గడిచిపోయింది. మరికొందరు రాజీనామా చేసి 9 నెలలు, 3 నెలలు, 6 నెలలు ఇట్లా గడిచిపోయినప్పటికీ కూడా తమ రాజీనామాల విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవటం లేదంటూ కూడా మండలి వేదికగానే గతంలో రాజీనామా చేసినటువంటి ఎమ్మెల్సీలు మొత్తం కూడా ఆందోళన కూడా చేసినటువంటి పరిస్థితి. అయితే ప్రొసీజర్ ప్రకారమే తాము నిర్ణయం తీసుకుంటామంటూ కూడా తనకున్నటువంటి విచక్షణాధికారాల దృష్ట్యా నిర్ణయం తీసుకునేటటువంటి అంశంలో వేచి చూడాలంటూ కూడా మండలి చైర్మన్ మండలిలోని చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో హైకోర్టుని ఆశ్రయించినటువంటి నేపథ్యంలో మండలి చైర్మన్ ఏ రకంగా మోషన్ రాజు ఈ నిర్ణయం తీసుకోబోతా ఉన్నారనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతం ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా ఇటు మండలి పేషీకి చేరుకున్నారు. మరికొద్దిసేపట్లో భేటీ కాబోతున్నారు. భేటీ అనంతరం ఆయన వారిని విచారించబోతున్నారు.
Right
రాజీనామా గల కారణాలు ఏంటి, ఎందుకు రాజీనామా చేశారు, కొందరు పార్టీని వీడినటువంటి సందర్భాలు ఉన్నాయి, మరికొందరి ఒత్తిళ్ల కారణంగా రాజీనామాలు చేశారనే కోణంలో కూడా విచారించిన తర్వాత ఏ రకంగా మండలి చైర్మన్ నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం వేచి చూడాల్సి.
right
ప్రస్తుతం ఆరుగురు ఎమ్మెల్సీలు కర్రి పద్మశ్రీ కావచ్చు, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, మర్రి రాజశేఖర్, జయమంగళ వెంకటరమణతో పాటుగా జకియా ఖానం, పోతుల సునీత ఆరుగురు కూడా ప్రస్తుతం చేరుకున్నారు. మరికొద్దిసేపట్లో విచారణ జరగబోతోంది.
right Vasant.